ఈరోజు హాలహర్వి మండలం గుల్యం గ్రామంలో TDP నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కురువ సాధికారిక కమిటీ ఆలూరు తాలూకా కన్వీనర్ కుమారస్వామి, ఆలూరు తాలూకా TDP ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ఎల్లప్ప మాట్లాడుతూ ఆలూరు TDP సీటు కోట్ల సుజాతమ్మకే ఇవ్వాలని డిమాండ్ చేశారు. పార్టీ కోసం అహర్నిశలు పాటుపడుతూ కార్యకర్తలకు అండగా ఉంటున్న ఆమెను కాదని వేరొకరికి టికెట్ ఇస్తే పార్టీ నష్టపోవడం ఖాయమని, గత 25 సంవత్సరాల నుంచి పార్టీ నష్టపోవడానికి కారణం ఇలాంటి నిర్ణయాల వల్లేనని, కాబట్టి ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రస్తుతం 5 సంవత్సరాల నుంచి ఇన్ఛార్జిగా ఉంటున్న కోట్ల సుజాతమ్మకి TDP టికెట్ను ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేశారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల మద్దతుతో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని అన్నారు. అదేవిధంగా ఆలూరు నియోజకవర్గం పరిధిలోని అన్ని మండలాల గ్రామాల్లో 5 సంవత్సరాల నుంచి ఆమె పర్యటించి రైతుల సమస్యలు, ప్రజల కష్టాలు తెలుసుకుని వారి సమస్యను పరిష్కరించేంత వరకు కృషి చేస్తున్నారని, అదేవిధంగా ఎంపీటీసీ, సర్పంచ్ ఎలక్షన్లో అన్ని గ్రామాల్లో పర్యటించి నాయకులను ఉత్తేజపరిచి అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవడంలో ఆమె కృషి ఎంతో ఉందని చెప్పారు. కాబట్టి నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందిన కోట్ల సుజాతమ్మకే టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మొదటి గెలుపును చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనోధైర్యాన్ని నింపి ప్రతి ఒక్క కార్యకర్తనికి పనిచేసి పెట్టింది. అందుకోసమే శ్రీమతి కోట్ల సుజాతమ్మనే కొనసాగిస్తే 100కి 200% తెలుగుదేశం జెండా ఎగురుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆమె వెనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాయకులు ఆమె వెనుక ఉన్నారు. ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకోసమే నారా లోకేష్ బాబు గారు కానీ, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇన్ఛార్జీలను మార్చకుండా వాళ్ళనే కొనసాగిస్తే ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరడేయడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులందరూ సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
పేరు ఎల్లప్ప, ఆలూరు తాలూకా తెలుగుదేశం ఎస్సీసీఎల్ అధ్యక్షుడిని. ఆలూరు నియోజకవర్గంలోన గత 25 సంవత్సరాల నుండి ఇన్ఛార్జిగా ఉంటూ వారిని మార్చడం వల్లనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఓడిపోవడానికి ముఖ్య కారణం. కంటిన్యూగా ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జి వర్యులు శ్రీమతి కోట్ల సుజాతమ్మ గారినే ఈసారి మార్చకుండా ఆమెనే కొనసాగించి ఆమెనే అభ్యర్థిగా ప్రకటిస్తే 100కి 200% ఆమె గెలుపుకు సునాయాసంగా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గం వర్గంలోన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులు అందరూ ఆమె వెంట ఉండి ఆమెకు మెజార్టీ, భారీ మెజార్టీతోన గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఆలూరు తాలూకాలోన ఇంతవరకు ఆమె చేసిన త్యాగం అంటూ ఎవరు చేయలేరు. ఎందుకంటే ఎంపీటీసీ సర్పంచులు, జెడ్పీటీసీ ఎలక్షన్లోన ఆమె త్యాగానికి ప్రతిరూపంగా ఆమె పగలనక రాత్రనక కష్టపడి ప్రభుత్వంలో ఉండే నాయకులను ఎదురొడ్డి అత్యధికంగా మన ఆంధ్రప్రదేశ్లో అన్న ఆలూరు తాలూకు నుండినే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అత్యధికంగా మెజార్టీతో స్థానాలు గెలిపించిన స్థానం ఆమెకే దక్కింది, ఇంకెవరికీ దక్కలేదు.
ఘనత.
అలాంటి వ్యక్తికే ఇస్తే గెలుపుకు సునాయాసంగా ఉంటుందని ఈ సభాముఖంగా నారా చంద్రబాబు నాయుడికి తెలియాలని మేము ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆమె రైతుల వెన్నంటి ఉండి ప్రజల పక్షాన నిలబడి ప్రతి ఒక్క సమస్యను తన సమస్యగా భావించి ఎలాంటి సందర్భంలోనైనా ఫోన్ చేస్తే ఆమె వెంటనే స్పందించి ఆమె ప్రజల సమస్యను వెంటనే పరిష్కరిస్తుంది. అందుకోసమే ఆమెను అభ్యర్థిగా కొనసాగిస్తే ఆమె గెలుపుకు మేమంతా సహకరించి ఆమె గెలుపుకు ఎంతో మంది తోడ్పాటు చేసి ఆమె ఆలూరు తాలూకాలోన మొట్టమొదటిగా గెలిచి చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇచ్చడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. నా పేరు హెచ్ఎల్లప్ప, హాలారి మండలము, గుళ్ళెం గ్రామము.